ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మధుమేహం తెలుగులో, ఇంగ్లీష్లో diabetes. సో diabetes అని కొంతమంది అంటుంటారు. సో ఈ రోగం ఒక ప్రాబ్లం అందరికీ కూడా, అంటే ముఖ్యంగా యువతకి కూడా ఈ రోజుల్లో ఈ పర్టిక్యులర్ డిసీజ్, దీన్ని డి కొంతమంది డిసీజ్ కాదు సిమ్టమ్స్ అంటూ ఉంటారు, ఇది రోగం కాదు ఇది ఒక సిమ్టమ్ అంటూ ఉంటారు, ఏదో చెప్తూ ఉంటారు. మొత్తానికి ఏంటంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు అంటే అలోపతి డాక్టర్లు మటుకు గ్యారంటీగా దీని మూలంగా అవయవాలు దెబ్బతింటాయి, ఇవి అవుతాయి అవి అవుతాయి అని చెప్పి చెప్తారు వాళ్ళు. దానికి మెడిసిన్ తీసుకోవాలి, మీరు తప్పకుండా వాడాలి, మీరు షుగర్లు తగ్గించాలి, ఫ్రూట్లు తగ్గించాలి, అన్నం తగ్గించాలి, రైస్ తగ్గించాలి, ఇవి తగ్గించాలి, అవి తగ్గించాలి, వరుస పెట్టి లిస్ట్ అంతా చెప్పి లాస్ట్కి ఏం తినమంటారో తెలియదు. వాళ్ళు కొన్ని చెప్తారు, అవి మనం తినలేము. సో అది తినలేము అంటే తినడం అలవాటు చేసుకుంటే బాగానే ఉంటుందేమో మరిగా. సో అది చెప్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్లో రకరకాల వాళ్ళు వాడి నోటికి ఏది అనిపిస్తే అది చెప్పడం మొదలుపెట్టేస్తుంటాడు. ఇది ఇది మీరు ఒక పని చేయండి, ఆ పర్టికులర్ ఆకు తీసుకోండి, దాన్ని పిండండి, పొద్దున పిండి సాయంకాలం గ్లాస్లో పోసి వడగట్టి ఆ తర్వాత కొద్దిగా అది కలిపి ఇది కలిపి అప్పుడు మీరు ఈ సమయంలో తాగండి, బస్ అంతే. ఈ కొద్ది ఒక్క స్పూన్ తాగితే చాలని ఫస్ట్ హెడ్డింగ్ పెడతాడు. ఆ ఒక్క స్పూన్ తాగడం అంటే ఏంటంటే సంవత్సరాలు తాగినా అది పోదు, విశేషం అది. అలా చెప్తూ పోతూ ఉంటారు. అయితే దీని ఇది ఇది నిజంగా ఇది ఒక భయంకరమైన వ్యాధి. ఎందుకంటే వాళ్ళు డాక్టర్లు చెప్తున్నారు మరి ఇది భయంకర వ్యాధి. అసలు ఈ diabetes సంగతి ఎందుకు చెప్తున్నాము అంటే, ఇది నిజంగా శరీరాన్ని పాడు చేస్తున్న డాక్టర్లు అందరూ చెప్తున్నారు, రీసెర్చ్ అంతా అదే చెప్తోంది. నిజమే ఆ మాట. మరి మరి చూపు కొద్దిగా తగ్గుతుంది, తర్వాత గుండె కొద్దిగా ప్రాబ్లం వస్తుంది, తర్వాత ఇంకా రకరకాలవి. అట్లానే ఇప్పుడు కోవిడ్ వచ్చింది, కోవిడ్ వస్తే కనుక ఇది ఇది అవుతుంది అది అవుతుందని చెప్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు డాక్టర్ పాపం వాళ్ళు ఏం చేస్తారు, పరిశోధన చేసి చెప్తారు, చెప్పి మాకు అనిపించింది ఇదే అని చెప్తారు. అది సత్యమా అసత్యమా పక్కన పెట్టండి. సో దాంతోపాటు మెడికల్ ఫార్మసీ ఉంటుంది, అది ఒక పెద్ద గ్యాంగ్. వాళ్ళు ఏం చేస్తారంటే మెడిసిన్ ప్రొడ్యూస్ ఇది అమ్మండి, మీరు ఎట్లనో వాళ్ళకి అంట కట్టండి, అంట కట్టిన తర్వాత వాడికి ఆ diabetes పోయి ఇంకో రోగం వస్తుంది. దానికి మెటాఫార్మిన్ అని ఒక మెడిసిన్ ఉండింది, అది నాకు తెలిసిన వరకు metformin, maybe if I'm wrong I will correct it. But అది తీసుకోవడం మూలంగా ఇంకేదో జబ్బు వచ్చింది, కిడ్నీస్కి ప్రాబ్లం వచ్చిందో ఏదో చెప్తున్నారు. సో there four అది ఇప్పుడు ఒకటి తీసుకుంటే అంటే ఇప్పుడు పంటికి కంటికి మందు వేస్తే తుంటికి ఏదో ప్రాబ్లం వచ్చింది, తుంటికి మందు వేస్తే పంటికి ఏదో ప్రాబ్లం వచ్చిందంటే ఎలా అన్నట్టు. ఇంకా అలా కాదు కదా, ఏదేస్తే అది డిసీజ్, అది తగ్గాలి అదే. సరే, ఇదంతా బాగానే ఉందండి. ఇప్పుడు అసలు ఈ విషయం ఎందుకు చెప్తున్నా, వస్తున్నా అక్కడికి. ఇప్పుడు ఏంటంటే ఈనాడు వాళ్ళు ఒక ఆర్టికల్ పబ్లిష్ చేశారు. అది మురళి గారు నాకు పంపించారు. పంపించి ఆర్టికల్ చూడండి అన్నారు. నేను చూశాను. ఆర్టికల్ మీకు కూడా చూపిస్తాను. ఇదండి ఈనాడు వసుంధర జూన్ పన్నెండు. అబ్బో, జూన్ పన్నెండు. సో ఇవాళే అనుకుంటుంది. సో ఇది సో తమిళనాడు ఈ స్వామిని దర్శించుకుంటే మధుమేహం నయమైపోతుందట. మధుమేహం నయమైపోతుందంటండి. మధుమేహం అంటే diabetes. సో తమిళనాడు రాష్ట్రం తంజావూర్ నగరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, అంటే తంజావూర్ నగరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అమ్మపేట గ్రామంలో తిరువెన్ని ఆలయం ఉంది. ఇక్కడ లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కరుంబేశ్వర్గా, పార్వతీదేవి సుందరి నాయికిగా పూజలు అందుకుంటున్నారు, నాయకిగా. సో ఇది ఆ టెంపుల్. సో ఇది పరిస్థితి. టెంపుల్ మీద బొమ్మ ఇది ఉంది. సరే, తమిళనాడు రాష్ట్రం తంజావూర్ నగరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అమ్మపేట గ్రామంలో తిరువెన్ని ఆలయం ఉంది. ఇక్కడ లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కురు కరుంబేశ్వర్గా, పార్వతీదేవి సుందరి నాయకిగా పూజలు అందుకుంటున్నారు. ఇది స్వయంభూ దేవాలయం. సరే, పూర్వం ఈ ప్రదేశము చెరకు అంటే కరంబు, వెన్ని అంటే నందివర్ధనం, నందివర్ధనం పువ్వులను ఉంటాయి, అది శివుడికి చాలా ఇష్టం అంటారు. సో ఇవన్నీ చెట్లతో నిండి ఉండేదట. అంటే చెరుకు అండ్ నందివర్ధనం రెండు కలిసి బాగా అక్కడ ఉండేవట. అందుకే ఈ స్వామిని వెన్ని కరుంబేశ్వర్ అని పిలుస్తుంటారు. సరే, పిలుస్తారని స్థానికుల కథనం. చేతిలో చె చెరుకు ముక్కను పట్టుకొని ఉన్న శివుడి ప్రతిమ ఆలయంపై దర్శనమిస్తుంది. మరి ఇది ఇది ఈ పెద్ద మనిషి అయితే కనుక, శివుడు అయితే కనుక ఆయన చేతిలో చెరుకు ముక్క ఉండాలి. మరి ఎక్కడ ఉందో మన ఇదేమో, ఇది ఇక్కడ చెరుకు ముక్క, ఇది కరెక్ట్. సో చెరుకు ముక్క ఉండాలి. ఈ స్వామిని దర్శించుకుంటే మధుమేహ వ్యాధి నయమైపోతుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆ నమ్మకంతోనే దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ ఆలయానికి వెళ్ళి స్వామికి గోధుమ రవ్వ చక్కెరతో చేసిన మిఠాయిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ ప్రసాదంలో కొంత భాగాన్ని చీమల కోసం పెడతారు. అవి కనుక ప్రసాదాన్ని తింటే తమ వ్యాధి తగ్గుతుందని నమ్ముతారు. ఇది శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగమని, ఎంతో మహిమాన్వితమని భక్తులు నమ్ముతారు. విదేశీయులు సైతం మధుమేహ వ్యాధి నివారణ కోసం ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు అని జయదేవ్ చల్లా అన్న ఆయన రాశారు ఈ ఆర్టికల్ని. ఇది విశేషం అన్నమాట. అయితే బాగానే ఉందండి. ఏమిటి అసలు ఇది అంటే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. నిజంగానే ఆలయాన్ని దర్శించుకుంటే మీకు మధుమేహ వ్యాధి నయమవుతుందా?
ఇది ప్రశ్న. దీనికి University of Applied Vedic Sciences తరఫున నేను మీకు ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం ఇస్తున్నాను. మీకెవరికన్నా డయాబెటీస్ కొన్నేళ్ల నుంచి ఉండి మీరు మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటే మీరు మీ సొంత ఖర్చుతో ఆ టెంపుల్కి వెళ్ళి వారు చెప్పిన ప్రసాదం ఏదో అక్కడ సమర్పించి తర్వాత కొంత మిగిలిన చీమలకి పంచిపెట్టి మీరు మీ మధుమేహ వ్యాధి తగ్గింది అని మీరు నిరూపిస్తే, అలా ఎంతమంది నిరూపిస్తారో కావాలి. ఎందుకంటే ఒక వంద మంది దాకా కనుక నిరూపిస్తే అది నిజమని అనిపిస్తే అప్పుడు అక్కడ ఏమి జరుగుతోందో సైంటిఫిక్గా మేము పరిశోధన చేసి అక్కడ ఏంటో మెడిసిన్ ఉందని తెలిస్తే కనుక అది కనుక్కొని మిగతా ప్రజలకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే మీరు మీ సొంత ఖర్చులు పెట్టుకొని అక్కడికి వెళ్ళి వస్తే లాభం ఏంటంటే, నంబర్ వన్ మీకు డయాబెటీస్ తగ్గుతుంది. అది దానికంటే మించిన లాభం ఉందా చెప్పండి. రెండోది ఏంటంటే, నేను చేయబోయే ప్రాజెక్ట్లో ఏదైతే ఈ యూనివర్సిటీ ప్రాజెక్ట్ ఉందో దానిలో మీ యొక్క డేటాని మేము తీసుకొని మిమ్మల్ని కూడా దానిలో భాగస్వాములు చేస్తాం. సో that మీరు చేసుకున్న ప్రయోగం మీకు ఉపయోగపడుతుంది, ప్లస్ యూనివర్సిటీ చేసే ప్రయోగంలో మీరు భాగం భాగం పంచుకుంటారు. అంటే ఆ మెడిసిన్ మేము తయారు చేసిన తర్వాత మీరు కూడా దానిలో ప్రాఫిట్లు షేర్ హోల్డర్స్ అవుతారు. సో ఇది జరుగుతుంది. సో ఈ దీనికి మీరు సిద్ధమైతే కనుక ఈ పని చెయ్యండి, చక్కగా చేసి నిరూపించండి. లేకపోతే మీకు డయాబెటీస్ లేదనుకోండి, మీరు ఒక పని చేయొచ్చు. ఆ పని ఏంటంటే మీరు అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళండి, ఎక్కడైతే టెంపుల్ ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ ఒక మంచిగా ఒక స్టాల్ పెట్టుకొని కూర్చోండి. ఎవరన్నా ఇక్కడ డయాబెటీస్ చెక్ చేయించుకొని మీకు ఎంత ఉందో తెలిస్తే మీకు ఒక వంద రూపాయలు ఇస్తాం, లేదు ఈ ప్రసాదం మేము చేసి మీకు ఫ్రీగా ఇస్తాం, మీరు పంచవచ్చు అని చెప్పి మీరు ఒక స్టాల్ పెట్టుకొని వచ్చిన వాళ్ళకల్లా మీరు వాళ్ళ డయాబెటీస్ చెక్ చేసి ఓకే వీరికి డయాబెటీస్ ఉందని రాసుకొని వాళ్ళు తిన్నారా తినలేదా, ఎప్పుడు వచ్చారు, మధ్యాహ్నం వచ్చారా, పొద్దున్న వచ్చారా, సాయంకాలం వచ్చారా, ఏం చేయం చేశారు, అసలు డయాబెటీస్ ఎన్నాళ్ళ నుంచి ఉంది, పేరు వివరాలన్నీ తీసుకో, సైంటిఫిక్ డేటా కలెక్ట్ చేయాలి. అలా మీరు ఒక ఐదు వందల మంది మీద ప్రయోగం చేయాలి. ఎంతసేపు ఐదు వందలు అంటే మీకు వారం పది రోజులు అయిపోయింది. అయితే వాళ్ళందరికీ తగ్గిందా లేదా మళ్ళీ తర్వాత కనుక్కోవాలి, వాళ్ళని అడగాలి. తర్వాత మీరు ఫోన్ చేసో చేసి మీరు కను మీకు తగ్గిందా అండి, ఇది నిజమా అబద్ధమా కనుక్కొని డేటా తీసుకోవాలి. మీరు అట్లా తీసుకుంటే ఆ డేటాని మేము ఉపయోగించి అది నిజమని తేలితే మేము అక్కడ ఏంటి అసలు జరుగుతుందో తెలుసుకొని ఆ మెడిసిన్ తయారు చేసి పబ్లిక్ అందరికీ ఉపయోగపడేటట్టు చేస్తాం.
సో ఇది జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరన్నా ఇది టేకప్ చేసుకోవచ్చు, ఒకళ్ళు కాదు వంద మంది టేకప్ చేసుకోవచ్చు. చేసుకోండి. ఎవరు కరెక్ట్ డేటా ఇవ్వగలిగితే ఆ డేటాలో మొత్తం డీటెయిల్స్ ఉండాలి. వాళ్ళు ఒక గోపన్న వచ్చాడు, ఒక ఎల్లన్న వచ్చాడు, వెళ్ళిపోయాడు, రాసుకున్నాను, వాడికి ఇంత ఉంది, అది అయింది, అట్లా కాదు. మేము వెళ్ళి వెరిఫై చేస్తే వాళ్ళకి తగ్గిందని నిజంగా తెలియదు. అప్పుడే మీరు భా మీరు దానిలో భాగస్వాములు. ఇది గుర్తుపెట్టుకోండి. బా ఇదంతా ఎవరు చేస్తారండి, ఇంత ఇంత ఖర్చు పెట్టుకుని ఎవరు వెళ్తారండి? మరి దానిలో వచ్చే లాభాలు ఎట్లుంటాయి తెలుసా అండి? కోట్లలో వెళ్ళి. అది విశేషం. ప్రపంచం అంతటికీ కావాలి అది. సో అందుకని మీరు చేస్తానంటే చెయ్యండి. మేము వేదాల్లో ఆల్రెడీ మేము ప్రయోగాలు చేస్తున్నాం కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడం మాకు సులభం. మేము చేసి దాన్ని చేయగలము. చేసి దానికి మీకు అప్పుడు మీరు కూడా దానిలో భాగస్వాములు కావాలి. ఇది ఇది నిజంగా నమ్మకం అంటే మీకు హిందువులుగా ఉండి మీరు నిజంగా నమ్మితే కనుక ఆ గుడిలో ఏదన్నా జరుగుతోంది అని తెలుసుకుంటే ఇలా సైంటిఫిక్ డేటా కలెక్ట్ చేసి ఇదం నిజము అని చెప్పాలి. ఈయనంటే ఏముంది, జయదేవ్ గల్లా గారా చల్లా గారా ఆయన ఏం చేశారు, చక్కగా ఒక ఆర్టికల్ పడేశాడు. ఆయన ఏముంది, అక్కడ నమ్ముతున్నారు జనాలు అని చెప్పాడు. అంతకంటే ఆయన ఏం చేయలేదు. ఒక ఒక న్యూస్ రిపోర్టర్గా న్యూస్ రిపోర్టర్ రిపోర్ట్ చేశాడు, అది పబ్లిష్ అయింది. కానీ నిజ నిజాలు మనం తెలుసుకోవాలి కదా. అదే కదా అసలు వాళ్ళనే వైదికులు అంటారు, అంటే ఆర్యులు అంటారు. ఆర్యులు ఎప్పుడు నిజ నిజాలు తెలుసుకొని ప్రవర్తిస్తారు. నా మాకు నమ్మకం అండి, శివుడి మీద నమ్మకం ఉంది, తప్పకుండా మాకు తగ్గిపోతుంది అంటే వెరీ గుడ్ అండి, that's that's what we want. మనకు కావాల్సిందే అది, తగ్గటం కావాలి. సో ఆ తగ్గటం ఎలా తగ్గుతోంది అన్నది మేము మాకు తెలిసిన దాన్ని అప్లై చేసి అక్కడ ఏం జరుగుతోంది, ఎందుకు తగ్గుతోంది అని మేము తెలుసుకొని ప్రజలందరికీ ఆ మెడిసిన్ పంచడానికి వీలు వీలైతే ప్రపంచంలో ఎంతమంది డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు అబాబా చెప్పలేమన్నమాట. అంతమందికి మనం తగ్గించిన వాళ్ళం అవుతుంది. అంతేకాకుండా ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉపయోగపడుతుంది. యూత్ అండి, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా ఉండవు, వాళ్ళు పాపం డయాబెటీస్ వచ్చి చాలా బాధపడిపోతుంటారు. సో ఇవన్నీ కూడా తగ్గించేయచ్చు. ఇక పెద్దవాళ్ళకైతే చెప్పనే అక్కర్లేదు. సో అందుకని మీరు కృషి చేస్తే ఋషులు అవుతారు, మహర్షులు అవుతారు. ప్రయత్నం చేస్తారండి, చేయండి తప్పకుండా. అయితే దీనికి మీరు ఎలా మీరు దానికి what you call it authenticity ఏమిటి దీనికి? మీరు చెప్పేశారండి యూట్యూబ్లో, మీరు బాగుంది, మేము అంత కష్టపడి చేసుకొస్తాము, ఆ తర్వాత ఏంటి మా గతి? బాబు నేను మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఒక్కళ్ళు చేసిన డేటా కాకుండా వంద మంది మినిమం వంద మంది కలెక్ట్ చేసిన డేటా ఉండాలి. ఒక్కొక్కళ్ళు కనీసం వంద మంది డేటా కలెక్ట్ చేయాలి. చేస్తే ఆ డేటా యొక్క వ్యాలిడిటీని మేము చెక్ చేస్తాం.
చెక్ చేసి అది ట్రూ అయితే కనుక అప్పుడు మేము దానికి ఎక్స్పెరిమెంటేషన్కి మొదలు పెడతాం. అక్కడ మొదలుపెట్టి ఆ మెడిసిన్ మనకి. కాబట్టి ఇది యూట్యూబ్లో నేను ఈరోజు చెప్తున్నాను, ఇది మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. పెట్టుకొని నిజ నిజాలు మీకే బయటపడితే రేపు పొద్దున్న, అవునా? సో కానీ మీ ఖర్చు మీరే పెట్టుకోవాలి, మేము పెట్టలేము. మీరు పెట్టి మీరు చేసి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచిద్దాం. ఓకే, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, తంజావూరుకి వెళ్ళాలి. ఎలా వెళ్ళొచ్చు? ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, లేదు సొంత కారు ఉంటే సొంత కారు వేసుకు వెళ్ళొచ్చు. ఎలా అంటే అలా వెళ్ళచ్చు. బాగుందండి. అక్కడ హోటల్లో దిగండి, వారం పది రోజులు పది రోజులు తీసుకోండి హోటల్, లేదు వారం తీసుకొని ఎక్స్టెండ్ చేసుకో కావాలని. ఆ గుడి ముందర ఒక కొంత దూరంలో స్టాల్ వేసుకొని మీ diabetes ఉంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మీరు తర్వాత మీకు తగ్గుతుందా లేదో తెలుస్తుందని చెప్పి వాళ్ళని అక్కడ పేరు ఊరు రాసి ఫోన్ నెంబర్ తీసుకోండి. తీసుకొని లేకపోతే ఈమెయిల్ అన్నా ఇవ్వనండి, ఈమెయిల్ తీసుకోండి, రాసుకోండి. ఏజ్, వాళ్ళది ఏజ్ ఏంటి అది అని. పేరు ఇష్ట చెప్పడం ఇష్టం లేదనుకోండి పేరు, మరి ఎలా నమ్ముతాం మేము? మీకు రేపు పొద్దున్న diabetes అసలు ఉందా లేదో మాకు ఎడ తెలవాలి. సో అందుకని చెక్ చేసుకొని ఒక diabetic మెషిన్ పెట్టుకోండి. ఆ diabetic మెషిన్ చీప్గా దొరుకుతుంది కదా, ఇప్పుడు కాదు ఖరీదేం కాదు, వేలలోనే వచ్చేస్తుంది, లక్షల్లో ఏం కాదు. సో మీరు తీసుకొని దాన్ని చెక్ చేసుకో, చెక్ చేసి వెరీ గుడ్ అని మీకు ఇట్లుంది అట్లుందని మీరు అట్లా రోజంతా నుంచుంటే కనీసం ఒక పది మందిని యాక్సెప్ట్ చేస్తారు, ఇరవై ఇరవై మందిని యాక్సెప్ట్ చేస్తారు. అక్కడ వందల మంది వస్తున్నారు, సో యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళకి మీరు వంద రూపాయలు ఇవ్వండి. అట్లా వంద మందికి వంద ఇంటూ వంద పదివేలు, మీకు అంతకంటే ఖర్చు లేదు. సో అది ఇది చేస్తూ డేటా అంతా తీసుకొని కంప్యూటరైజ్ చేయండి, డేటా అంతా కంప్యూటరైజ్ చేయండి. చేసి మీరు వీలైతే మీరు ఫోన్ నెంబర్ వాళ్ళు ఇస్తే కనుక ఆ ఫోన్ అప్పటికప్పుడు చేసి మీదా కాదా తెలుసుకోండి. తెలుసుకుంటే అది మంచిది మీరు, ఎందుకంటే వాళ్ళు దొంగ డేటా ఇచ్చారనుకోండి మీ డబ్బులు వేస్ట్. సో మీరు కరెక్ట్ డేటా ఇస్తేనే వంద రూపాయలు ఇస్తాం, లేకపోతే లేదు అని ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మేము చెక్ చేస్తున్నామండి, అది నిజంగా తగ్గుతుంది, తగ్గితే కనుక మేము ఇంకా చాలామందిని ఆహ్వానించడానికి వీలవుతుందని చెప్పండి. మేము భక్తులు, మేము కరెక్ట్ అని చెప్పండి. సో చేసి అలా కలెక్ట్ చేసుకుని మళ్ళీ రావడానికి ఎంత ఖర్చు ఖర్చు పెట్టుకోండి, అక్కడ హోటల్లో ఉండడానికి ఖర్చు పెట్టుకోండి ఖర్చు పెట్టుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీకు మహా అయితే పాతిక వేలు ముప్పై వేలు అవ్వచ్చు. అయితే అయింది కాక డేటా అయితే ఉంటుంది, మీకు తగ్గుతుంది, మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు, మీరు ప్రసాదం పంచుతారు, మీకు diabetes ఉంటే మీకు తగ్గుతుంది, ఇవన్నీ అవుతాయి కదా. తగ్గలేదనుకోండి మీకు ఇంకెవరిదైనా ఎట్ట తగ్గుతుంది, మీరు ఎట్ట నమ్ముతారు చెప్పండి. సో అందుకని ఒక ప్రయత్నం అయితే చేద్దాం. జీవితంలో ప్రయత్నంతోనే మనం ముందుకెళ్ళాలి. ప్రయత్నం లేకుండా ముందుకెళ్ళి ఏం లాభం చెప్పండి మీరు. సో ప్రయత్నం చేయండి. కాదండి ఇప్పుడు మీరు చెప్పారు సరే, అక్కడ టెంపుల్లోకి వెళ్తే సరిపోతుంది, ఇంకా మెడిసిన్తో పని ఏంటి అని.
మెడిసిన్తోనే పని. ఎందుకంటే ఎక్కడో జపాన్లో ఉన్నవాడు ఇక్కడ దాకా వచ్చి ఖర్చు పెట్టుకొని మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాడు అనుకోండి, వాడి పరిస్థితి ఏంటి? పేదవాడు ఉంటాడు, గొప్పవాడు ఉంటాడు, ఎవడెవడో ఉంటాడు. గొప్పవాళ్ళు అంటే వచ్చేస్తారు, వాళ్ళు టైం తీసుకుంటారు, డబ్బులు కట్టుకుంటారు, సొంత ఫ్లైట్ వేసుకుని వచ్చేస్తారు. మరి మిగతా వాళ్ళ సంగతి, పేదవాళ్ళ సంగతి ఏంటి? చాలా పేదవాళ్ళు ఉన్నారు అమెరికాలో కూడా, చాలా పేదవాళ్ళు. సో వాళ్ళందరి పరిస్థితి ఏంటి? అవునా కదా? అంతేకాకుండా ఆ మెడిసిన్ తయారు చేయమని ఇప్పుడు భగవంతుడు చెప్పేది అంతే కదా, అందరికీ ఉపయోగపడాలనే చెప్తాడు కదా. సో అంతేకాని నా దగ్గరకు వచ్చి నా కాలు మొక్కితేనే నీకు ఇస్తా మెడిసిన్ అండే కదా భగవంతుడు. ఆయనకి ఇలాంటి పక్షపాతాలు ఉండవు, ఇలాంటి అభిమానాలు దురభిమానాలు అసలు ఉండవు. కాబట్టి ఆయన చెప్పాడు, నేను ఇక్కడ వెలిసాను, నేను చేస్తున్నాను, నా మూలంగా ఇట్లా అవుతోంది, మీరు వచ్చి తెలుసుకోండి సత్యాసత్యాలు. ఒకవేళ మెడిసిన్ తయారు చేయలేకపోయాం అనుకుందాం ఒకసారి, కనీసం దానికి దర్శనానికి అయితే ఇట్లా అయితే తగ్గుతోందని చెప్పి వేల మందికి ప్రచారం చేయొచ్చు, కొన్ని కోట్ల మంది దానికి బాగుపడతారు, భారతదేశీయులైనా బాగు బాగుపడతారు కదా. సో ఇదన్నమాట విశేషం. సో ఇది అందుకని మీ అందరికీ ఈ యొక్క అవకాశం ఇస్తున్నాను, మీరు సద్వినియోగపరచుకుంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు నాకు ఈమెయిల్ పెట్టండి, సార్ నేను ఇలా చేయబోతున్నాను, ఇది నా పేరు, నా ఇది నా డీటెయిల్స్, ఇవి నేను ఈ డీటెయిల్స్ చేయబోతున్నాను, ఈమెయిల్ పెట్టండి, నేను దానికి ఈమెయిల్ నేను రెస్పాండ్ అవుతాను. రెస్పాండ్ అయిన తర్వాత మీరు దానికి ఒక ప్రూఫ్ కింద మీ దగ్గర పెట్టుకోవచ్చు. సరేనండి? తప్పకుండా ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒకసారి కొద్ది ఖర్చు అయినా సరే వెళ్ళి మీరు ప్రయత్నం చేసి వాళ్ళు చెప్పింది ఏదో చేసి మీరు తిరిగి వస్తే కనుక మీకు డయాబెటీస్ తగ్గిందనుకోండి, అంతకంటే కావాల్సింది ఏముంది? ప్రయత్నం చేస్తారు కదా. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఇంజక్షన్ రోజు ఇచ్చుకుంటున్నారు కొంతమంది అయితే, పెద్దవాళ్ళు అంతే, చిన్నపిల్లలు అంతే, ఇంజక్షన్ రోజు తీసుకోవాలంటే ఏడైతే అండి. కొంత కొంతమందికి టైప్ టూ డయాబెటీస్ ఉంటుంది, వాళ్ళకి పర్వాలేదు, ఇంజక్షన్ కానీ మాత్రలతో సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మనము గ్రహించుకొని అందరికీ పనికొచ్చే పని చేద్దామండి. మీరు తప్పకుండా ప్రయత్నం చేస్తారు, మా యొక్క రీసెర్చ్లో మీరు పార్టిసిపేట్ చేస్తారని నేను అనుకుంటానండి. ఉంటానండి. ఓ.